విజయవాడలో మరోసారి వరద పోటెత్తింది. పెద్దవాగు పొంగడంతో నూట యాభై మంది విద్యార్థులు, రైతులు చిక్కుకున్నారు. భారీ వర్షానికి వికాస్ కాలేజీ రోడ్డులో ఉన్న పెద్దవాగు ఒక్కసారిగా ఉప్పొంగింది. దీంతో అటువైపుగా రాకపోకలు నిలిచిపోయాయి. రహదారిపై పది అడుగుల మేర వరద నీరు చేరింది. చప్టాపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. చప్టా అవతల వైపు సాయం కోసం విద్యార్థులు, రైతులు చిక్కుకున్నారు. భారీ వర్షానికి విజయవాడలో మరోసారి వరద పోటెత్తింది. పెదవాగు పొంగడంతో నూట యాభై మంది విద్యార్థులు, రైతులు చిక్కుకున్నారు. భారీ వర్షానికి వికాస్ కాలేజీ రోడ్డులో ఉన్న పెద్దవాగు ఒక్కసారి ఉప్పొంగింది. దీంతో అటువైపుగా రాకపోకలు నిలిచిపోయాయి. రహదారిపై పది అడుగుల మేర వరద నీరు చేరింది. చప్టాపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. చప్టా అవతల వైపు సాయం కోసం విద్యార్థులు, రైతులు ఎదురుచూస్తున్నారు.
Subscribe for more content.